అవసరం. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్క రైతుకు కూడా న్యాయం చేసిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిది. ఆ రోజు రైతులకందరికీ కూడా ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిది అయితే, ఈరోజు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా రైతులకందరికి కూడా ఆర్బీకేలు పెట్టి మొత్తం రైతులకందరికి కూడా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా క్రాప్ ఇన్సూరెన్స్ ఉచితంగా ఇచ్చిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డిది అయితే, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కనీసం ఈ 1.5 సంవత్సరమైన దగ్గర దగ్గర మొత్తం రైతులకు ఏం చేయలేని పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం చూడడం జరిగింది. మనం రైతు బంధువు కింద వీళ్ళందరూ కూడా తెలుగుదేశంలో మేము కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కాకుండా అదనంగా 20,000 ఇస్తామని చెప్పడం జరిగింది. 20,000 కూడా లేదు, 2 సంవత్సరాలైనా కనీసం 5,000తోనే ఈరోజు మనకు రైతులకు అందరు కూడా 5,000 ఇచ్చేసి కొదమ ఏమి ఇయ్యని పరిస్థితి. అంటే ఇంకా రైతులు ఎంత నష్టపోయినారో ఒక్కసారి తెలుగుదేశం ప్రభుత్వంలో చూడమని నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే మనం ఇచ్చే డబ్బులన్నీ కూడా ఖచ్చితంగా మనం ఏదైతే అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అయితే ఆ సీజన్లో డబ్బులు ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవన్నీ కూడా మనం ఒక్కసారి చూస్తే ఈ తెలుగుదేశం ప్రభుత్వం చూస్తే మాత్రం రైతుల మీద ఏమాత్రం ప్రేమ లేదు. వీళ్ళకు కేవలం ఊరికే మాటలతో మభ్యపెట్టడం తప్ప ఈ రైతులకు ఈ ప్రభుత్వంలో ఒరిగింది ఏం లేదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని, అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడిని వీళ్ళందరినీ కూడా కోరేది ఒకటే, రైతులకు ఖచ్చితంగా యూరియా ఇవ్వండి, మీరు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వండి, రైతులకు ఇన్సూరెన్స్ కూడా ఇవ్వండి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించమని వాళ్ళని కోరుతూ మేము 9వ తేదీన మొత్తం ఈ నంద్యాల జిల్లాకు సంబంధించిన 3 రెవెన్యూ డివిజన్లకు సంబంధించిన ఆత్మకూరు, నంద్యాల, డోను ఈ మొత్తం బనగానపల్లె, డోను సంబంధించిన వరకు వాళ్ళు డోన్ ఆర్డీఓకు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. యూరియా మీద రైతులకు అందరికీ కూడా మొత్తం పండించిన పంటలకు అందరికీ కూడా గిట్టుబాటు కల్పించాలని. అదేవిధంగా నంద్యాల డివిజన్లో పాణ్యము, ఆళ్లగడ్డ, నంద్యాల అంటే ఒకవేళ వస్తే మన శ్రీశైలం చక్రపాణి రెడ్డి గారు రావడం జరుగుతుంది. లేదంటే మాత్రం వాళ్ళందరూ కూడా నందికొట్కూరు, శ్రీశైలం అక్కడనే ఆత్మకూరు డివిజన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మొత్తం నంద్యాల డివిజన్ మొత్తం జిల్లా రైతులందరినీ కూడా కోరేది ఒకటే, ఏ ఏ రెవెన్యూ డివిజన్లో మీకు సంబంధించిన నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులందరూ కూడా పార్టీకి సంబంధించిన రైతు విభాగాలు అయితేనే ఇతర ఇతర మనం ఉండే విభాగాలు అయితేనేమి అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి మనం రైతుల కోసం పోరాడే పార్టీ ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కూడా రైతులకు అందరూ కూడా తెలిసే విధంగా మనం అందరం కూడా రేపు 9వ తేదీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, మొత్తం నంద్యాల జిల్లా రైతాంగం అందరూ కూడా మీరు మీకోసమే మేము చేస్తున్నాం కాబట్టి మీరు కూడా మీ సంపూర్ణ మద్దతు మాకు ప్రకటించండి. మీకు అన్ని విధాలా మేము రైతుల సమస్యల మీద పోరాడేదానికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని కూడా విజ్ఞప్తి చేస్తూ రేపు 9వ తేదీ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అందరినీ కూడా కోరడం జరుగుతుంది.